మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మొట్టమొదటి నెలలో మరి గుంటూరు రోడ్లో కబేలా ఓవర్ హెడ్ ట్యాంక్ని వాళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. ఇది 8 లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న ఈ ట్యాంక్ని ఆధునికీకరణపరిచి వాళ్ళు ఇంకో లక్ష లీటర్లు ఎక్కువ కెపాసిటీ పెంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న మోటార్కి బూస్టర్ బిగించి వాళ్ళు కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. ఇది దాదాపు 20,000 కుటుంబాలకి మరి మంచినీటి సప్లై చేయడం జరుగుతుంది. 1, 2, 3, 4, 5 వార్డులు, అదేవిధంగా టిడ్కో ఇళ్ళకు కూడా ఈ వాటర్ సప్లై జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమాన్ని మాకు అందుబాటులో తెచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణరావు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దీన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయమని మున్సిపల్ అధికారులు కోరుతూ ఉన్నాం.
ఈరోజు మన నరసరావుపేట పట్టణంలో ఒక నెల రోజులుగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి శాసనసభ్యులు వారి చేత ఈరోజు దాదాపు 2, 3, 4, 5, 1వ వార్డులో పార్ట్, అదేవిధంగా టిడ్కో ఇళ్లకు సంబంధించి సుమారు 18,000 పైబడినటువంటి పాపులేషన్ కు సుమారు 6,000 ఇళ్లకు సంబంధించినటువంటి జనాలకు నీటి ఎద్దడి అనేది లేకోకుండా సత్వరమే నీటి సంపూర్ణంగా ఏదైతే మనం 135 litres per head ఏదైతే ఇస్తున్నామో వాటన్నిటిని సమృద్ధిగా ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని మనం సార్ వచ్చిన వెంటనే మాకు ఆదేశం జారీ చేయడం జరిగింది. వారి ఆదేశాల అనుసారంగా మనము బూస్టర్ పంపును ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ప్యానల్ బోర్డు అన్ని కొత్తగా తెప్పించేసి అన్ని తొందరగా అంటే యుద్ధ ప్రాతిపదికన 10 రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని అంతా వారి ఆదేశాల ప్రకారం ఏర్పాటు చేసి 18,000 ఇండ్లకి మనం ఇది వాళ్ళకి ఎటువంటి కొరతలు లేకోకుండా అందులో అవుట్స్కర్ట్స్ లో కాలనీస్ ఉన్నాయి కొన్ని, వాటికి కూడా మనకి కొంతవరకు ఇవి సప్లై చేయడానికి కూడా ఈ ట్యాంక్ మనకు ఉపయోగపడుతుంది. తద్వారా ఎందుకంటే ప్రజలకు ఈ దాహార్తికి కూడా ఇబ్బంది కలగకుండా సార్ ఇప్పుడే మనం ఇది 8 లక్షల కెపాసిటీ లీటర్లు ఉన్నటువంటి ట్యాంకు. సో ఈ ఇంత గతంలో అయితే మనం 10 నుంచి 11 గంటల పైగా ఇది మనం పంపు లేకపోవడం మూలంగా పంపింగ్ చేసుకోవడానికి టైం తీసుకునేది. ఇప్పుడు 4 నుంచి 5 గంటల వ్యవధిలోనే మనం దీన్ని పూర్తి స్థాయిలో నింపుకొని వేగంగా ఎక్కడ టైం వేస్ట్ కాకుండా అందరికీ నీళ్లు సరఫరా చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యుల వారు ఛార్జ్ తీసుకున్న వెంటనే పట్టణంలో ఉన్నటువంటి అనేక కాలనీల్లో కానీ వారు నీటి వద్దటి ఉన్నటువంటి విషయాలను అన్ని వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వారి ఆదేశానుసారంగా మనం కొత్తగా పైప్ లైన్లను కూడా అవి కూడా మనం త్వరలోనే ఏర్పాటు చేసి మిగతా ఏర్పాట్లు కూడా అందరికి కూడా పంపించి ఏర్పాటు చేస్తామని సవినయంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.